మా ప్రధాన సమస్య గత కొన్ని సంవత్సరాల నుంచి ఇదే సార్.
క్లీన్ చేయించు.
ఆ సందులో ఉన్నాడు తీసుకుంటారు, పోతుంటారు వాళ్ళు.
నువ్వు ఇక్కడ క్లీన్ చేయించబ్బా.
అవి తీసే చేసే కాదు కదా సార్.
నువ్వు ఉన్నదాన్ని క్లీన్ చేయించు. ఇవన్నీ ఓపెన్ ఉన్నప్పుడు
అదే ఉన్న చోట ఒకటే తీస్తున్నారు సార్, మరి ఆడే జామ్ అయిపోతున్నాయి. అది ఉంది సార్ ఆడ పరిస్థితి.
సార్ మనం ఏమంటే పరిష్కారం అనేది చూపితే మనకి
నేను చేయించే
చంద్రశేఖర
చాలు సార్, అంతే.
ట్రై చేస్తున్నాను సార్.
చంద్రశేఖర వినాలి కొంచెం. చేయించు అన్నప్పుడు చేయించాలి తప్ప నువ్వు ఊరికే ఆర్గ్యూ చేస్తే ఏమవుతుంది?
ఇవ్వాలి మా కాలనీకి నీళ్లు వెంటనే, ఇవ్వాలి మా కాలనీకి నీళ్లు వెంటనే. అనేక సార్లు ఇవి ఇచ్చినా కూడా వినతి పత్రాలు పట్టించుకోకపోవడం అంటే ఇవ్వాలి మా గ్రామానికి త్రాగునీరు సమస్య వెంటనే.
అంటున్నానని ఇంతవరకు అయ్యా మా రోగులే నీళ్ళు ఎన్ని దినాలు తాగల్లా? ఎవరింటికి పోయినా కానీ మా రెండు గడవలు మూడు గడవలు ఇడిస్తే మాకు ఎన్ని దినాలు అయితే పిల్ల తల్లి మేము ఏం తాగల్లా? అసలు మీ మా ఏరియాకి ఒక కుళాయి లేదు. ఇంకా ఉన్నిన కుళాయిలు కూడా పాత కుళాయిలకి మోటార్లు పెట్టుకుంటే చుక్క నీళ్ళు రావు మా ఏరియాకి. మరి మేము ఏం తాగల సార్ చెప్పు? మాకు ఆపద కూడా దానికే వస్తే ఏపిస్తామంటున్నానంటే ఇంతవరకు అయ్యా మాకు యాది లేదు,
ఇంకోటి సార్, సబ్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినాం సార్, కానీ వేస్తామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు డ్రైనేజ్ అయితే చెప్పినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తారు సార్.
రాలేదు.
గత ఆరు నెలల నుంచి అసలు క్లీనే చేయడం, పురుగులు పడి అనారోగ్యాలకు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్. మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేసినాం సార్, అంతే.
కొంచెము మా ఏరియాకి రాండి సార్, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు సెక్రటరీ ఒక నిమిషం ఆగండి.
పంచాయతీ పంచాయత్ సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ ఈ సమస్య అనేక సార్లుగా తెలియజేసినాం.
పంచాయతీ సెక్రటరీ మామూలు గొంతుతో మాట్లాడు. అది ఇది పత్రికల సమావేశం కాదు, రాజకీయాలు కూడా కాదు.
ఓకే, లేదు సార్, మా స్టూడెంట్ ఆర్గనైజేషన్ కలిపి సార్ ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తాం సార్.
ఆ, ఆవేశంగా అంత ఎక్కువగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
మీరు
కాదు మాట్లాడాల్సిన దగ్గర పెద్దలతో మాట్లాడు.
చెప్పండి,
రా తల్లి, రాండమ్మా,
చెప్పు, మాట్లాడు పెద్దమ్మా.
రామ్మా. ఏమిటి ఈ బింది కథ చెప్పండి ఫస్ట్ నాకు.
నీళ్ళు సార్ మా ఏరియాకి అస్సలు నీళ్ళే లేవు.